కుంభమేళాలో మాత్రమే కనిపించే నాగసాధువుల గురించి ఈ విషయాలు తెలుసా? ఇప్పుడు తెలుసుకుందాం. కుంభమేళా భారతదేశం యావత్తూ జరుపుకునే అతి పెద్ద వేడుక. పన్నెండేళ్లకు ఒకసారి పుష్కరాలు జరుగుతాయని అందరికీ తెలుసు. ఈ పుష్కరాలలో కుంభమేళాకు ఎంతో ప్రత్యేకత ఉంది. కుంభమేళాలో స్నానం చేయడం ఎంతో పుణ్యప్రదమని నమ్ముతారు. ఈ కుంభమేళా ఉత్సవాలు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ప్రయాగ్రాజ్లో ప్రారంభమవుతాయి. అది కూడా ఈ ఏడాది జనవరి పదమూడవ తేదీ నుండి కుంభమేళా ఉత్సవాలు ప్రారంభమవుతాయి. సాధారణంగా కుంభమేళాలో ఆకట్టుకునేది నాగసాధువుల ఉనికి. అప్పటి వరకు వాళ్ళంతా ఎక్కడుంటారో ఏమో తెలియదు, కానీ కుంభమేళాలో మాత్రం ప్రత్యక్షమవుతారు. అసలు నాగసాధువులు, అఘోరాలు కుంభమేళాకు ఎందుకొస్తారు? వీరు దుస్తులు లేకుండా దిగంబరంగా ఎందుకుంటారు? నాగసాధువులు, అఘోరాలు కుంభమేళాలో కనిపిస్తుంటారు. వీరిది ఒక ప్రత్యేకమైన జీవన శైలి. వీరు భవబంధాలు త్యజించిన వారు. సాధారణంగా జనావాసాలకు, జనాలకు దూరంగా ఉంటారు. లోతైన ధ్యానంలో మునిగి ఉండటం, మోక్ష సాధనకు ప్రయత్నించడం వీరి లక్ష్యం. సాధారణంగా మనుషులను, మనుషుల మనసును శరీరం శాసిస్తుంది. కానీ నాగసాధువుల విషయంలో ఇది విభిన్నం. వారి మనసు పూర్తిగా వారి అధీనంలో ఉంటుంది. వీరు ధ్యానం, తపస్సు, బ్రహ్మచర్యం తప్పక పాటిస్తారు. నిజమైన నాగసాధువులు, అఘోరాలు జనావాసాలలోకి రారు. ప్రజలకు కనిపించే విధంగా వారు ఉండరు. ఎక్కువగా మౌనాన్ని ఆశ్రయించి ఉంటారు.